ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఒక మహిళ మీ కోరిక తీరుస్తుందండి. అసలు ఆ మహిళ ఎవరు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందేనండి. మరి జూన్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం thularasi వారికి ఏ మహిళ మీ కోరిక తీరుస్తుంది, అసలు ఇంతకు ఆ కోరిక ఏంటి, అదేవిధంగా అసలు ఆ మహిళ ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటున్న thularasi జన్మించిన జాతకులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
End వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి రాబోయే రోజుల్లో గొప్ప ప్రయోజనాలు కలగబోతున్నాయండి. గ్రహాలు అందుకు మాత్రం చాలా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. వ్యాపారస్తులు ఎన్నో రకాలుగా లాభాలు చూస్తారండి. ఉద్యోగం చేసేవారికి జీతం అనేది పెరుగుతుంది. పదోన్నతి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మీరు ప్రయత్నాలు ఫలిస్తాయండి. వ్యాపారులు తమ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మీకు ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలు పొందే కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు అంటే భాగస్వామ్య వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయండి. చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. అంటే ఎవరి యొక్క కోరికలు వారివండి, అంటే కొంతమందికి వాహనాలు కొనేయాలని, గోల్డ్ కొనాలని, ఇలా ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అటువంటి కోరికలు నెరవేరుతాయండి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెడితే ఊహించని ప్రాఫిట్స్ వస్తాయి. ఊహించని డబ్బు అనేది అకస్మాత్తుగా రాబోతుంది. ఇక ఈ సమయంలో అదృష్టంకి సంబంధించి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఆధ్యాత్మికత పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇతరుల్ని ఆకర్షించడానికి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వ్యక్తులు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ యొక్క ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తెలుస్తుందండి. ఇక ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార పరిస్థితి చాలా బలంగా ఉంటుందండి. కొత్త అవకాశాలు తన్నుకుంటూ వస్తాయి. లాభాలు వస్తాయి. అన్ని రకాల అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుకోవచ్చండి. భూమి లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉండొచ్చు. పాత ఆరోగ్య సమస్యలు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరికైనా కానీ గతం నుంచి కూడా మీకు అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి కూడా మెరుగుపడతారండి. సంబంధాల్లో అవగాహన అనేది పెరుగుతుంది. అంటే ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఒక అంటే ఇంట్లో వ్యక్తులతో, బయట వ్యక్తులతో, వెల్ విషర్స్ కానీ ఎవరితోనైనా సరే సమాజంలో పరిచయమైన వ్యక్తులతో ఏ విధంగా ఉండాలని అటువంటి సంబంధాల అవగాహన పెరుగుతుందండి. మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైన రాజయోగం ఏర్పడబోతుంది. ఇది మీకు గౌరవం, స్థానం, ప్రతిష్ట, ఆర్థిక ప్రయోజనాలు, డబ్బు లోటు లేకుండా ఉండడం, ఫైనాన్షియల్ స్టేటస్ పెరగడం ఇటువంటివన్నీ కూడా కలుగుతాయండి. కొత్త ఆదాయ వనరులను మీరు నిజం చెప్పాలంటే కొత్త ఆదాయ వనరులు మీ జీవితంలోకి రావటం వల్ల ఆదాయం రెండింతలు పెరుగుతుంది. పెండింగ్లోని డబ్బు అందుతుందండి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆఫీసులో పనికి తగిన గుర్తింపు మీరు పొందుతారండి. సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. పదోన్నత అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి thularasi వారికి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుందండి thularasi వారికి. లక్ష్యాలను సాధించడంలో thularasi వారు విజయం సాధిస్తారు. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి చాలా అదృష్టం ఇస్తుందండి ఈ యొక్క గ్రహ సంచారం అనేది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి. మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనిలో విజయాన్ని కూడా పొందొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీకు తండ్రి, గురువుల సపోర్ట్ కూడా లభిస్తుంది. విద్యారంగంలో విజయం పొందుతారు. ప్రేమ సంబంధాలు మధురంగా సాగుతాయి, చక్కగా మధురంగా మారుతాయి. మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతుందండి. పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుంటారు. అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలగొచ్చు. జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనాలు పొందుకుంటారు. వ్యాపార భాగస్వామ్యంలో లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలు పొందుకుంటారు. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండొచ్చు. ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. దీంతోపాటు ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. thularasi వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్లో ఒక్కసారిగా చేంజెస్ అనేవి రావడం జరుగుతుంది. అది మంచికేనండి. ఇకపోతే ప్రస్తుత గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారండి. thularasi వారికి ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవండి. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న, మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. అది బైక్ అయినా కార్ అయినా కావచ్చు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనం పొందడం జరుగుతుంది. అలాగే డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బు నీరులా ఖర్చు చేయకండి thularasi వారు. ఆ విధంగా ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బులను వాడుకుంటే మీకు జీవితంలో ఎంతో మార్పు అనేది వస్తుందండి. ఇక ఈ సమయంలో thularasi వారి గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలు సాధించేందుకు గాను మరింత కృషి చేయవలసి ఉంటుందండి. పిల్లల చదువుపైన దృష్టిని మరింత పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా చూసుకోండి. అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ని రీచ్ అవుతారు. ఇకపోతే thularasi జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి యొక్క ఆర్థికపరమైన జీవితం అనేది మీరు అన్ని రకాలుగా చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును మీరు బాగా సేవింగ్స్ చేస్తారండి. అలాగే సమాజంలో నిజం చెప్పాలంటే సహజంగానే మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. thularasi జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి thularasi జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తిలాగా వారికి చేతనైనంత వరకు కూడా ట్రై చేస్తారు. ఇక thularasi జాతకులకు విపరీతమైన ఆస్తి యోగం ఈ సమయంలో కలగబోతుంది. మీ దశ తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పబోతున్నారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు thularasi వారు. వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనే విషయాల గురించి నిజంగా మీకు తెలిసినంత ఎవరికీ తెలియదేమో. ఆ విధంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వారికి చక్కగా ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది నిజంగా చెప్పాలంటే మీ అంత బాగా ఎవరు చెప్పరేమో అన్న మాదిరి ఉంటుందన్నమాట వారికి ట్రీట్మెంట్ అనేది. ఆ విధంగా శత్రువులకు తగిన బుద్ధి చెప్తారు. ఆదాయం అన్ని రకాలుగా ఏ విధంగా రావాలని ఆలోచన చేసి అన్ని వైపుల నుంచి మీకు ఆదాయం వచ్చే విధంగా ఆలోచన చేస్తారు. ఇకపోతే thularasi వారు రాబోయే రోజుల్లో మీకు మరింత ఎవరైతే దూరంగా ఉంటున్నారో అటువంటి వ్యక్తుల నుంచి మీకు చక్కటి ప్రశంసలు, అంటే మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని దూరం ఉంచినా మీరు ఒకరి నుంచి దూరంగా ఉంచినా అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి వారి నుంచి ప్రశంసలు సైతం మీరు అందుకోవడం జరుగుతుంది thularasi వారికి. అయితే ఈ సమయంలో మీకు మీ జీవితంలో అనేక మార్పులు రావటం వల్ల మీరు మీ జీవితంలో ఎన్నో మార్పులను చూడబోతున్నారు. అయితే జూన్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం thularasi వారికి ఒక మహిళ మీ కోరిక తీరుస్తుందండి. అసలు ఆ మహిళ ఎవరు అని అనుకునేది ఇప్పుడు చూసినట్లయితే జూన్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం రోజు thularasi వారికి ఒక మహిళ, ఆ మహిళ ఎవరంటే మీ తల్లి అండి. అవును, ఆ మహిళ ఎవరంటే మీ తల్లి. మీ తల్లి మీ కోరిక తీరుస్తుంది. ఆ కోరిక ఏంటి అంటే మీకు ఎప్పటి నుంచో ఒక వెహికల్ కొనాలి అంటే అది ఏదైనా సరేనండి, ఒక బైక్ కానీ లేదంటే ఒక కార్ కానీ మీకు ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలి అని మీరు అనుకుంటున్నట్లయితే thularasi వారు మీ తల్లి మీకు నచ్చిన వెహికల్, అది బైక్ లేదా కార్ అయినా ఏదైనా కొని మీకు గిఫ్ట్ చేస్తారండి. మీకు గిఫ్ట్గా వరిస్తారు. దాంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మీ తల్లి ఎప్పటి నుంచో ఒక డబ్బు అంటే మీకోసం ఒక సర్టన్ అమౌంట్ని దాచుకుని మరి మీకోసం ఒక వెహికల్ కొనాలని మీ యొక్క అంటే మీకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక అండి అది. ఆ కోరిక ఈ సమయంలో మీ తల్లి తీరుస్తుంది. మీకు నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు. అది కారు కానివ్వండి, బైక్ కానివ్వండి, ఆ విధంగా కొనుగోలు చేసి మీకు గిఫ్ట్గా ఇస్తారు. దాంతో మీరు చాలా హ్యాపీగా అవుతారు అనమాట. సో చూసారు కదా thularasi వారు, జూన్ ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు thularasiలో జన్మించిన జాతకులు ఒక మహిళ అంటే మీ తల్లి మీకు మీకు సంబంధించిన కోరిక, మీకు ఇష్టమైన కోరికను ఏ విధంగా తీరుస్తారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది thularasi వారు? నచ్చింది అనుకుంటున్నాం. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.